గురుభ్యో నమః. ఈరోజు మనం జ్యోతిషంలో పంచదేవత ఆరాధన గురించి తెలుసుకుందాం. ఆదిశంకరాచార్యులు ప్రవచించిన పంచదేవత ఆరాధనలో ప్రతిదినం గృహస్థుడు 5 దేవతా రూపాలు పూజించాలండి. ఈ పంచదేవతల్లో మనలోని 5 తత్వాలను 5 క్రింది చక్రాలు శక్తివంతం చేస్తాయి. ఈ దేవతలు 1 గణేష, 2 సూర్య లేదా కార్తికేయ, 3 విష్ణు లేదా ఏదైనా విష్ణు అవతారం, 4 శివ, 5 అమ్మవారు. ఈ శక్తి స్వరూపం అన్నమాట. ఈ ఐదు రూపాలు ఖచ్చితంగా ప్రతిరోజు ప్రార్థించమని ఆదిశంకరాచార్యుల వారు చెప్పారు మనకు. ఈ దేవతలను మీ జాతక చక్రం నుండి గుర్తించి పూజించిన యెడల చాలా మంచిది. ఇప్పుడు మనకు కొన్ని ఉంటాయండి. అంటే ఇష్టదేవత, మీ జాతకంలోని రాశి చక్రంలో అత్యధిక డిగ్రీ ఉన్న గ్రహం మీ ఆత్మకారకుడు అవుతాడు. రాహుకి అత్యల్ప డిగ్రీ ఉంటుంది. ఆత్మకారకుడు ఉంటే కనుక జీవాత్మ ఈ గ్రహంలో ప్రస్ఫుటిస్తుంది. ఇప్పుడు మీరు మీ నవాంశలో మీ ఆత్మకారకుడిని గుర్తించండి. అక్కడ నుండి 12వ ఇంటి ఉన్న గ్రహం కానీ, ఆ ఇంటి అధిపతి కానీ, ఆ ఇంటి పైన ఏమైనా వేరే ఆస్పెక్ట్ ఉంటే కానీ అది మీ ఇష్ట దైవం అవుతుంది. దీనివల్ల మీ మనశ్శాంతి కలుగుతుంది. ఎస్పెషల్లీ మోక్షం అనమాట. అంటే మనశ్శాంతి కలుగుతుంది, మీకు లిబరేషన్ కానీ దేనికైనా సరే అంటే హెల్ప్ చేస్తుంది అనమాట మీకు. 2 ధర్మదేవత. నవాంశలో ఆత్మకారకుడి నుండి 9వ గ్రహం కానీ, ఆ ఇంటి అధిపతి కానీ, దాని మీద వచ్చిన ఆస్పెక్ట్ కానీ మీ ధర్మదేవత అవుతుంది అనమాట. ఈ పూజ వల్ల మీరు ధర్మ మార్గంలో నడుస్తారు. మూడోది పాలనా దేవత. నవాంశలోని అమాత్యకారకుడు రాశి చక్రంలో 2వ అతిపెద్ద డిగ్రీ గల గ్రహం అండి. అక్కడ నుండి అమాత్యకారకుడు నుండి 6వ గ్రహం కానీ ఆ ఇంటి అధిపతి కానీ మీ పాలనా దేవత. సాధారణంగా ఈ రూపం అమ్మవారిగా ఉండాలి. ఎందుకంటే పాలనా దేవత అంటే అమ్మవారు, తల్లి రూపంగా ఉండాలి కాబట్టి అమ్మవారి రూపం అన్నమాట. ఈ పూజ వల్ల మనకు అన్నానికి లోటు ఉండదు. నాలుగోది భ్రాతృకారకుడు. భ్రాతృ అంటే సోదరుడు అనమాట. మీ రాశి చక్రంలో 3వ అతిపెద్ద డిగ్రీ ఉన్న గ్రహం. ఈ గ్రహం మీ గురువును చూపిస్తుంది. నవాంశలో ఉన్న స్థానం బట్టి మీ గురు రూపం తెలుసుకోవాలి. ఐదవది భక్తి భావం. రాశి చక్రంలో లగ్నం నుండి పంచంలో ఉన్న గ్రహాలు కానీ, పంచం పైన దృష్టి ఉన్న గ్రహాలు కానీ, పంచమాధిపతి కానీ భక్తిని కలిగిస్తాయి. శుభులు భక్తి తోడ్పడతాయి, పాపులు భక్తికి అవరోధం కలిగిస్తాయి. చంద్ర శుక్రగ్రహాలు ఉంటే కనుక అమ్మవారి పట్ల భక్తిని ఇస్తాయి. పైన చెప్పిన విధంగా పంచదేవతల రూపంలో ఆరాధిస్తే శుభం కలుగుతుందండి. మనం ఒక ఎగ్జాంపుల్ చూద్దాం టెక్నిక్. నెక్స్ట్ ఇది రాశి చక్రం అండి, ఒక జాతకం రాశి చక్రం. నెక్స్ట్ పక్కన నవాంశ చక్రం. ఇప్పుడు ఇక్కడ చూడండి, ఇక్కడ మనం చూస్తున్నాం చూడండి, లెఫ్ట్ సైడ్ దాంట్లో చంద్రుడు ఆత్మకారకుడు, 29 డిగ్రీలు ఉంది దానికి. స్కార్పియో 29 డిగ్రీ హైయెస్ట్ డిగ్రీ అనమాట అన్నింటిలో కనుక, అందుకే ఆత్మకారకుడు. సెకండ్ అక్కడి నుంచి వచ్చేది 23 డిగ్రీలు వీనస్ అమాత్యకారకుడు ఉంటుంది. ఓకే, మూడోది బీకేఎన్ సన్ 22 degrees 42 seconds ఉంది కాబట్టి, 22 degrees and 42 minutes ఉంది కాబట్టి అది భాతృకారకుడు అవుతాడు. నెక్స్ట్ అది మాతృకారకుడు ఎంకే అని ఉంది, మార్స్ అనమాట, మంగళ మాతృకారకుడు. శని పితృకారకుడు ఇక్కడ. తర్వాత మెర్క్యూరీ జ్ఞాతికారకుడు, రాహు ధారాకారకుడు. ఇక్కడ చూడండి, మనకు ఆత్మకారకుడు అంటే సెల్ఫ్, ఇక్కడ అమాత్యకారకుడు అంటే మీ మినిస్టర్. అమాత్య అంటే మినిస్టర్ తెలుసుగా మనకు అది, అంటే మీ కెరియర్కి అడ్వైజ్ ఎవరు ఇస్తారో, మీ కెరియర్ ఎట్లా ప్రొలాంగ్ కావాలంటే ఎంత డెవలప్ కావాలనేది అమాత్యకారకుని వల్ల మనకు హెల్ప్ ఉంటుంది. భ్రాతృకారకుడు వల్ల ఏంటంటే అంటే మీ గురువు కానీ మీ పెద్దన్న కానీ అంటే సోదరుడు కానీ, అంటే who will guide you అనే దాన్ని బట్టి అదే అనమాట. మాతృకారకుడు అంటే తల్లి, పితృకారకుడు ఫాదరు, పుత్రకారకుడు చిల్డ్రన్, జ్ఞాతకారకుడు అంటే కజిన్స్ కానీ రిలేటివ్స్ కానీ అబ్స్టకల్స్ కూడా తీసుకుంటారు దీంట్లో. దారకారక అంటే స్పౌస్. అయితే కొన్ని స్కూల్స్ థాట్ ఏమున్నాయంటే పితృకారకుడు ఉండదన్నమాట, అక్కడ ఓన్లీ 7 తీసుకుంటారు, కొందరు 8 తీసుకుంటారు. ఇప్పుడు మనం ఆ మీమాంసకు బోదలుచుకోలేదు, ఇవి నైసర్గిక కారకత్వాలు కాబట్టి కొన్ని స్కూల్స్లలో 7 తీసుకుంటారు, కొన్ని స్కూల్లో 8 తీసుకుంటారు. అంటే పితృకారకుని తీసేస్తారన్నమాట దాంట్లో తీసేసి పుత్రకారకునితోనే పితృకారకుని కలిపేయడం ఉంటుంది కొన్నిసార్లు. కాకపోతే అది ఆ స్కూల్ని బట్టి, స్కూల్ ఆఫ్ థాట్ని బట్టి ఉంటుంది, మనం దాని అంత డెప్త్గా పోవాల్సిన అవసరం లేదు. ఇప్పుడు ఇక్కడ చూడండి, ఇందాక మనం చూసాం కదా ఇష్టదేవత నవాంశ చంద్రుడు ఆత్మకారకుడుగా మనకి ఇక్కడ ఇందాక చూపించిన చార్ట్లో నవాంశ చంద్ర నుండి 12వ స్థానంలో కుంభరాశి ఉంది, దీనిపై శని దృష్టి ఉంది. అంటే ఏంటంటే జనరల్ శని అంటే నారాయణుడి రూపం చూసుకుంటే కనుక ఇది నారాయణ లేదా సదాశివుడు రూపం చూపిస్తుంది. ధర్మదేవత నవాంశలో చంద్ర ఆత్మకారకం నుండి 9వ స్థానంలో వృశ్చిక రాశి ఉంది, దీనిపై ఏం గ్రహాలు లేవు కానీ దాని మీద దానిలో శని గురు శుక్ర గ్రహస్థితి ఉంది, దృష్టి ఉంది. సో ఇది కుర్మావతారం కావచ్చు లేదా శివుని సూచిస్తుంది అన్నమాట.
పాలనా దేవత మాతాకారకుడైన శుక్రుడు నుండి ఆరో స్థానంలో బుధుడున్నాడు. ఇది విష్ణు స్వరూపి అయిన వైష్ణవిని సూచిస్తుంది. బుధుడు మహావిష్ణువు కాబట్టి వైష్ణవి అంటే అమ్మవారి రూపం కింద వైష్ణవిని సూచిస్తుంది అన్నమాట. భ్రాతికారకుడు సూర్యుడు. గురువు రూపంలో సూర్యనారాయణని ఆరాధించవచ్చు. భక్తిభావం రాశి చక్రంలో ఐదవ ఇంటిపై సూర్యుడు, చంద్రుడు, బుధుడు దృష్టి వేశారు. ఇది గౌరీ, సూర్యుడు, విష్ణు, శివుడు అంటే భక్తి దేవతల భక్తిని చూపిస్తుంది అన్నమాట. సో ఇది ఒక మన జాతక చక్రాన్ని బట్టి వాళ్ళ కులదేవతను చూడడం, ఇవన్నీ దాన్ని రకరకాల పద్ధతులను బట్టి మనం అనలైజ్ చేసుకుంటాం. ఏ దేవుడు అంటే ఇప్పుడు శివుడు అంటే శివుడే అని కాదు, కొందరికి భైరవ రూపంలో ఉంటుంది శివుడు, కొందరికి జ్యోతిర్లింగ రూపంలో ఉండొచ్చు, కొందరికి శంకరన్ రూపంలో ఉంటుంది. సో రకరకాల అనమాట. మనం అట్లే అంటే వాళ్ళకి తగ్గ మనకు వచ్చే క్లయింట్ని బట్టి మీరు డిసైడ్ చేసుకోవాలన్నమాట. ఎటువంటి రూపం ఇస్తానికి బాగుంటుందో జాతకాన్ని బట్టి డిసైడ్ చేసుకోవాలి. ధన్యవాదాలు.